హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో మనం InShot యాప్ యూజ్ చేసుకొని మన వీడియో అనేది ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ InShot యాప్లో మనం అన్ని ఆప్షన్స్ యూజ్ చేసుకొని ఏ విధంగా మంచిగా వీడియో అయితే ఎడిట్ చేసుకోవాలి. కుకింగ్ వీడియోస్ అయినా ఏ వీడియోస్ అయినా మనం న్యూ బిగినర్స్ ఉంటారు కదా, బిగినర్స్ అనేది మనం ఛానల్ కొత్తగా పెట్టాలనుకునే వరకు ఏ ఏ యాప్లో ఇన్స్టాల్ ఎడిట్ చేసుకోవాలో తెలియదు. సో ఇన్షాట్లో అయితే చాలా మంచిగా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా వీడియో ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఏ విధంగా చేయాలి, టెక్స్ట్ ఏ విధంగా చేయాలి, అండ్ Music ఎలా అప్లోడ్ చే దానికి యాడ్ చేసుకోవాలి, అండ్ టెక్స్ట్ ఏ విధంగా ఇవ్వాలి, అండ్ ముఖ్యంగా మనకు వాటర్ మార్క్ అనేది ఏ విధంగా రిమూవ్ చేసుకొని మంచిగా నీట్గా వీడియోని అయితే మనము ఎడిట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. InShot యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసుకున్న తర్వాత
మనకు InShot యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఫోటో, వీడియో, ఫోటో, కాలేజ్ అనే మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మనం వీడియో ఎడిట్ చేయాలి కాబట్టి వీడియో అనే ఆప్షన్కి అయితే వెళ్దాం.
ప్రెస్ చేసుకుంటే న్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దీన్ని ప్రెస్ చేసుకుందాం. మనం ప్రెస్ చేసుకుంటే మన గ్యాలరీలోని మన వీడియోస్ అయితే ఏవి ఎడిట్ చేసుకోవాలనుకున్నామో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ని వీడియోస్ అయితే అన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకు కావాల్సిన వీడియోస్ అయితే ఈ విధంగా ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. సో మనం ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. ఎన్ని వీడియోస్ కావాలనుకుంటే అన్ని క్లిప్స్ అయితే మనం యాడ్ ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఫస్ట్ ఆప్షన్ అయితే క్యాన్వాస్ అనే ఆప్షన్ ఉంటుంది. దీన్ని ప్రెస్ చేసుకుంటే మనకైతే రేషియోస్ అయితే కనిపిస్తాయి. దీంట్లో one is to one, four is to five, nine is to sixteen, sixteen is to nine ratios ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. దీంట్లో one is to one and four is to five ratios అయితే మనకి ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో ఎడిట్ చేసుకోవడానికి యూజ్ చేసుకునే ratios. And nine is to sixteen ఏమో మనం యూట్యూబ్లో షార్ట్స్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో కావాల్సిన రేషియోస్ అయితే అవి. మనం యూట్యూబ్లో వీడియో పెట్టాలనుకుంటే మనం సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియోలో మనం వీడియోకు అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియోని సెలెక్ట్ చేసుకున్నా. సో మనకి ఇక్కడ సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియోస్లో వీడియో రాకపోతే మనం ఈ వీడియోని రొటేట్ చేసుకోవాలి. మనం ఒకవేళ మనకు సిక్స్టీన్ ఇంటూ మనకు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసుకోవాలనుకుంటే ముందే వీడియోని మనం షూట్ చేసుకున్నప్పుడే హారిజెంటల్గా అయితే వర్టికల్గా తీస్తేనేమో షార్ట్కి యూజ్ చేసుకోవాలి. వర్టి హారిజెంటల్గా మనం వీడియో షూట్ చేసుకున్నప్పుడు మనకి యూట్యూబ్ వీడియోకి అయితే మంచిగా ఏ విధంగా కొంచెం ఎడిట్ చేయడానికి కష్టంగా కాకుండా ఈజీగా అయిపోతుంది. సో దీన్ని ఒకవేళ మనం సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియోలోకి సేవ్ చేసుకోవాలంటే రొటేట్ ఆప్షన్ ఉంటుంది కదా దీంట్లో, ఈ రొటేట్ ఆప్షన్ని మనం ఇట్లా చేసుకుంటే మనకు సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియోలోకి మన వీడియో అయితే కన్వర్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే టిక్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత మన అన్ని వీడియోస్ కూడా ఈ విధంగా మనం కన్వర్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కన్వర్ట్ చేసుకుంటే మనకు యూట్యూబ్లో వీడియో ఎడిట్ చేసుకోవడానికి మంచిగా కనిపిస్తూ ఉంటుంది. మనకు రేషియోలో మనకి యాడ్ అయిపోతూ ఉంటుంది అన్నట్టు. సో నెక్స్ట్ అయితే క్యాన్వాస్ అయిపోయిన తర్వాత ఆడియో ఆడియోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ music effect, record, A I speech ఈ విధంగా నాలుగు ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తాయి. సో ఫస్ట్ అయితే మనం మ్యూజిక్ ఆప్షన్కి అయితే వెళ్దామండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫ్రీ మ్యూజిక్ అయితే మనకు కనిపిస్తుంది. ఈ యాప్లో ఫ్రీ మ్యూజిక్ ఉంది ఆల్రెడీ. కొన్ని అయితే మనం మనీ కట్టడం ఉంటుంది ప్రైమ్. సో మనం ఈ విధంగా ఫ్రీ మ్యూజిక్ మనకు కావాల్సిన మ్యూజిక్ని సెలెక్ట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకుని మనం. అయితే ఇప్పుడు ఒకటి మీకు చూపిస్తా. ఇక్కడ యూజ్ అనే ఆప్షన్ ఉంది కదా, యూజ్ అని అంటే మనకి ఇక్కడ మనకు కావాల్సిన మ్యూజిక్ దీనికి యాడ్ అయిపోతుంది. ఇది బ్యాక్గ్రౌండ్లో మనం వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్లో రావడానికి, లేకపోతే మనం వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఓన్లీ మ్యూజిక్తోనే పెట్టాలనుకుంటే ఈ విధంగా ఒక మ్యూజిక్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనకు ఈ మ్యూజిక్ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఈ మ్యూజిక్ కాకుండా మనకు ఇక్కడ మ్యూజిక్లో my music effects అనే ఆప్షన్స్ కనబడుతున్నాయి కదా, my music ఆప్షన్లో మనము ఆల్రెడీ యూట్యూబ్ లైబ్రరీ నుండి డౌన్లోడ్ చేసుకునే మ్యూజిక్ కూడా దీంట్లో మనకు కనిపిస్తూ ఉంటుంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ యూట్యూబ్ లైబ్రరీ నుండి డౌన్లోడ్ చేసుకునే మ్యూజిక్ అండ్ ఇక్కడ యాప్లో కనిపిస్తే యాప్లో ఉన్న మ్యూజిక్ని మనము యాడ్ చేసుకోవాలి. లేకపోతే మూవీస్లోని మ్యూజిక్ని అయితే మనము యూట్యూబ్కి వీడియోస్కి మనం యాడ్ చేయకూడదు, చేస్తే మనకైతే కాపీరైట్ అయితే పడుతుంది. సో ఆ మ్యూజిక్ అయితే మనం యూజ్ చేయకూడదండి. నెక్స్ట్ అయితే ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్కి వెళ్దాం. ఇక్కడైతే మనము చక్కగా ఇక్కడ వెహికల్ సౌండ్స్, ఫుడ్కు సంబంధించిన సౌండ్స్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. ఒరిజినల్ సౌండ్ మంచిగా వస్తుందండి, చూడండి. ఈ విధంగా మనకు ఇట్లా ఇలాంటి మ్యూజిక్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. యూజ్ అంటే మనకు యాడ్ అయిపోతుంది, ఇది మనకు అవసరం లేదు కాబట్టి తీసేస్తున్నా. నెక్స్ట్ అయితే రికార్డ్ ఆప్షన్. రికార్డ్ ఆప్షన్ ఈ విధంగా రికార్డ్ చేసుకోవడానికి మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి ఈ రికార్డ్ ఆప్షన్ అయితే చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ రికార్డ్ ఆప్షన్ ఏ విధంగా మనము యాడ్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ రెడ్ బటన్ ఉంది కదా, ఇది ప్రెస్ చేసుకొని మనం వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవచ్చు.
హలో అందరికీ, welcome to our channel.
ఈ విధంగా ప్రెస్ చేసుకొని మనం టిక్ చేసుకుంటే మనకు మనం రికార్డ్ చేసుకున్న వాయిస్ ఓవర్ ఇచ్చిన క్లిప్ అయితే మనకి యాడ్ అయిపోతుంది. ఏ విధంగా వచ్చింది చూడండి.
హలో అందరికీ, welcome to our channel.
ఈ విధంగా మనకైతే యాడ్ అయిపోతుంది. ఈ విధంగా వీడియో మొత్తం కూడా మనం వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవచ్చు. లేకపోతే మనకు ఒక్కసారి రాదు అనుకుంటే ఈ విధంగా మధ్య మధ్యలో కట్ చేసుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి ఈ రికార్డ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ అయితే స్టిక్కర్స్ ఆప్షన్. స్టిక్కర్స్లో కూడా మనకు కావాల్సిన స్టిక్కర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. షేరు, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి అని అంటాం కదా. సో అలాంటి వీడియో అలాంటి స్టిక్కర్స్ ఈ విధంగా మనం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మనం వీడియో మొత్తం అవి వచ్చేలాగా మనం ప్రెస్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేకపోతే ఈ ఈ విధంగా చిన్నగా పెట్టి చేసేసుకొని సైడ్గా పెట్టేసుకొని మనం ఓకే చేసుకుంటే మనకైతే ఇవి వీడియో మొత్తం కనిపిస్తుంది.
హలో అందరికీ.
లేకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి అన్నప్పుడు మాత్రమే ఇవి స్టిక్కర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఈ స్టిక్కర్స్ అనే ఆప్షన్ వీడియో మొత్తం ఉండాలనుకుంటే ఈ విధంగా ఇంక్రీజ్ చేసుకోవచ్చు, వీడియో మొత్తం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వీడియో మొత్తం వచ్చేలాగా ఇలా చేసుకుంటే మనకు వీడియో మొత్తం అయితే స్టిక్కర్స్ అయితే వస్తాయి. వద్దనుకుంటే ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ను ప్రెస్ చేసుకుంటే మనకైతే ఈ స్టిక్కర్స్ అయితే డిలీట్ అయిపోతాయి. ఈ విధంగా వేరే స్టిక్కర్స్ కూడా కావాలనుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ ఈ ఆప్షన్ అయితే దీనికే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఎఫెక్ట్స్, టెక్స్ట్ టెక్స్ట్ టెక్స్ట్లో కూడా మనకైతే టెక్స్ట్ అనేది చాలా యూజ్ అవుతుంది. టెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళి మనకు కావాల్సిన టెక్స్ట్ అయితే ఇవ్వచ్చు. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు రెడ్ చిల్లీస్ అని అన్నాం అనుకో, రెడ్ చిల్లీస్ అని ఇక్కడ టెక్స్ట్ అనేది ఇవ్వచ్చు. రెడ్ చిల్లీస్ అనే అనేసి టెక్స్ట్ ఇచ్చుకొని మనం ఓకే వేసుకోవాలి. టిక్ చేసుకున్న తర్వాత మనకి రెడ్ చిల్లీస్ అని ఇక్కడ యాడ్ అయిపోతుంది. సో ఇక్కడ కలర్ కూడా చేంజ్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. కలర్స్ కూడా మనకు ఆప్షన్ అనేది ఉంటుంది. సో టెక్స్ట్ కూడా రెడ్ ఇక్కడ ఉంది కదా, ఎడిట్ అనే ఆప్షన్ పోయితే ఇక్కడ కలర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మనం మన ఇచ్చిన టెక్స్ట్కి ఈ విధంగా కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకొని మనం ఓకే చేసుకుంటే మనకి ఇక్కడ కలర్స్ కూడా యాడ్ అయిపోతాయి. యాడ్ అయిపోయి ఇక్కడ మనం రెడ్ చిల్లీస్ అనే టైంలో మనము ఒకవేళ వాయిస్ ఓవర్ ఇయ్య వాయిస్ ఓవర్ ఇయ్యనప్పుడు కూడా ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్కి టెక్స్ట్ ఇవ్వడం వల్ల మనకు అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఈ ఈ ఆప్షన్ అయితే టెక్స్ట్ ఆప్షన్ అయితే మంచిగా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్ అనేవి మనకు ఎఫెక్ట్స్ ఆప్షన్లో effects, A effect, filter, adjust ఈ విధంగా నాలుగు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఎఫెక్ట్లో మనకు కావాల్సిన ఎఫెక్ట్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకైతే ఎఫెక్ట్స్ అనేవి యూజ్ అవుతూ ఉంటాయి. రౌండ్గా తిరగడం, బ్లర్ అయినట్టు, మూవ్ అయినట్టుగా, రౌండ్ అయి రౌండ్గా తిరిగినట్టుగా ఈ విధంగా ఎఫెక్ట్స్ అయితే మనకు యాడ్ అయిపోతుంది. వద్దనుకుంటే ఈ విధంగా ఒరిజినల్ అంటే తీసి పోతుంది. ఈ విధంగా అయితే మనం ఎఫెక్ట్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఫిల్టర్స్, ఫిల్టర్స్లో మనకు కావాల్సిన ఫిల్టర్స్ని అయితే వీడియో క్వాలిటీ కోసం ఈ విధంగా కలర్స్ కోసం అయితే మనం ఎఫెక్ట్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం వద్దనుకుంటే ఒరిజినల్ అంటే పోతుంది. నెక్స్ట్ పిప్ పిప్ అనే ఆప్షన్ మన వీడియో మూవ్ అవుతున్నప్పుడు ఇంకో వీడియో కూడా మన వీడియో పైన మూవ్ కావడం కోసం అయితే ఈ పిప్ అనే ఆప్షన్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో ఇలా మూవ్ అవుతున్నప్పుడు, ప్లే అవుతున్నప్పుడు ప పైన కూడా ఇంకో వీడియో అనేది ఈ విధంగా ప్రెస్ అవుతుంది. పిప్ ఆప్షన్ పోయి ఇక్కడ పిప్ ఆప్షన్ పోతే మన గ్యాలరీలోకి పోయి వేరే వీడియో కూడా మనకి యాడ్ అవుతుంది. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే వీడియో అనేది యాడ్ అయిపోతుంది. ఈ పిప్ పైన వచ్చిన వీడియోలో కూడా మనం filter, split and voice over అనేది దీని ఈ ఈ దీన్ని కూడా మనం ఇచ్చుకోవచ్చు. ఇది మనకు అవసరం లేదు కాబట్టి తీసేస్తున్న, డిలీట్ అని అంటే పోతుంది. తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ప్రీ కట్, ప్రీ కట్ ఆప్షన్లో మనం ఈ విధంగా ప్రీ కట్ అనేది ఇట్లా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు ఓకే అంటే ప్రీ కట్ అనేది పోతుంది.
ఈ విధంగా ప్రీ కట్ అనే ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ స్ప్లిట్ ఆప్షన్. స్ప్లిట్ ఆప్షన్లో కూడా మనకి ఈ విధంగా ఇక్కడ వరకు అన్నెసెసరీ వీడియో మనం తీస్తే అక్కడ వరకు కట్ చేసుకోవడానికి స్ప్లిట్ అనే ఆప్షన్ ఈ విధంగా ప్రెస్ ప్రెస్ చేయడం వల్ల మనకు కావాల్సిన ఏది వీడియోలో ఎక్కువ అన్ అన్నెసెసరీ వీడియో ఉందో దాని మీద ప్రెస్ చేసుకొని స్ప్లిట్ అని అంటే ఇక్కడ ఈ విధంగా స్ప్లిట్ అయిపోతుంది. ఇక్కడ ఈ విధంగా స్ప్లిట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఎఫెక్ట్స్ అని యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ వీడియో వద్దనుకుంటే డిలీట్ అంటే స్ప్లిట్ చేసుకొని డిలీట్ అనడం వల్ల ఈ విధంగా డిలీట్ అయిపోతుంది. ఈ విధంగా స్ప్లిట్ అనే ఆప్షన్ మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ డిలీట్ ఆప్షన్ డిలీట్ తెలుసు. వాల్యూమ్ వాల్యూమ్ అనేది మనము వీడియో వీడియో సౌండ్లో మనం వీడియో షూట్ చేసుకున్నప్పుడు అన్నెసెసరీగా సౌండ్స్ నైస్ అనేది వస్తుంది. సో అది మ్యూట్లో పెట్టుకోవడం కోసం అయితే ఈ విధంగా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా మనం మ్యూట్లో అయితే పెట్టుకోవచ్చు. లేకపోతే మనం వాయిస్ ఓవర్ ఇచ్చిన క్లిప్కు వాయిస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి డిక్రీజ్ చేసుకోవడానికి అయితే వాయిస్ ఓవర్ వాల్యూమ్ అనేది మనకు చక్కగా యూజ్ అవుతూ ఉంటుంది. సో మనం వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా వాయిస్ ఓవర్ అనేది మన హైలైట్గా అయ్యి బ్యాక్గ్రౌండ్లో సౌండ్ అనేది మన మ్యూజిక్ అనేది తక్కువ కావడానికి కూడా మనకి వాల్యూమ్ అనే ఆప్షను మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనమైతే సౌండ్ ఈ మన వాయిస్ ఓవర్ ఇచ్చిన సౌండ్ కొంచెం పెద్దగా పెట్టుకొని టూ హండ్రెడ్ పర్సెంటేజ్ వరకు అయితే మనం ఈ వాల్యూమ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇది ఈ విధంగా one one fifty seven percentage అయితే పెట్టుకున్నా పెట్టుకొని మనకు ఈ మ్యూజిక్ క్లిప్ అయితే చిన్నగా పెట్టుకోవడానికి మళ్ళీ వాల్యూమ్లో పోయి చిన్నగా దీని మీద ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని మ్యూజిక్ పైన ప్రెస్ చేసుకొని వాల్యూమ్ చిన్నగా ఈ విధంగా పెట్టుకుంటే మనకు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ చిన్నగా వచ్చి మన వాయిస్ ఓవర్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. చూడండి,
హలో అందరికీ, welcome to our channel.
ఈ విధంగా మనకు వాల్యూమ్ అనే ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్లో కూడా మనం కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు నచ్చిన కలర్ అయితే చూజ్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి అయితే బ్యాక్గ్రౌండ్ ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ స్పీడ్, మనకు స్పీడ్ వీడియో మీద క్లిప్ వీడియో క్లిప్ మీద సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా మనం వీడియో అయితే ఈ విధంగా స్పీడ్ చేసుకోవచ్చు, స్లోగా చేసుకోవచ్చు. స్లోగా చేసుకోవడానికి స్లోగా ఉన్న వీడియో స్పీడ్ చేసుకోవడానికి, స్పీడ్గా ఉన్న వీడియో స్లోగా చేసుకోవడానికి స్పీడ్ ఈ ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది మనకు. స్పీ ఈ విధంగా ప్రెస్ చేసుకొని మనకు పెట్టుకొని సెట్ చేసుకొని ఓకే చేసుకుంటే మనకైతే వీడియో అయితే సెట్ అయిపోతుంది, స్పీడ్గా అయిపోతుంది. ఈ విధంగా అయితే స్పీడ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు వీడియో సౌండ్ రాకుండా మ్యూట్లో పెట్టుకోవడానికి ఈ విధంగా పెట్టుకొని మనమైతే స్పీడ్ అనేది ఈ వీడియో పైన ప్రెస్ చేసుకుని ఈ విధంగా స్పీడ్ అనేది సెట్ చేసుకుంటే మనకైతే స్పీడ్గా వీడియో అయితే స్పీడ్గా వస్తుంది. నెక్స్ట్ క్రాప్, క్రాప్లో వీడియోస్ అయితే మనకు వీడియోలో మనకు ఓన్లీ బౌల్ మాత్రమే పడడానికి ఈ విధంగా క్రాప్ అయితే చేసుకోవాలి. మనం వీడియో షూట్ చేసుకున్నప్పుడు అన్నీ పడతా ఉంటాయి కదా, అవి పడకుండా ఓన్లీ మనం తీస్తున్నప్పుడు ఒక ఓన్లీ బౌలే పడడానికి అయితే కోసం అయితే ఈ క్రాప్ అనే ఆప్షన్ యూజ్ అవుతుంది. కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కట్ చేసుకొని మనం సెట్ చేసుకుంటే మనకి ఈ విధంగా బౌల్ మాత్రమే పడుతుంది. ఈ విధంగా క్రాప్ అనే ఆప్షన్ మనకు మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మాస్క్, మాస్క్లో ఈ విధంగా మనకైతే షేప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ విధంగా షేప్స్ మనమైతే యూజ్ చేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే మనము తీసేయచ్చు.
ఇది తీసేసుకుంటే పోతుంది. నెక్స్ట్ ఒపాసిటీ, మన వీడియో క్వాలిటీ కోసం ఒపాసిటీ అనేది ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన క్వాలిటీ వీడియో కాబట్టి అవసరం లేదు. సో రిప్లేస్, నెక్స్ట్ రిప్లేస్ మనం ఆ వీడియో ప్లేస్లో వేరే వీడియో రిప్లేస్ చేసుకోవడానికి అయితే ఈ రిప్లేస్ ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ వాయిస్ ఎఫెక్ట్, ఈ వాయిస్ ఎఫెక్ట్లో ఇందులో వాయిస్ ఎఫెక్ట్లో మనం వాయిస్ అనేది వాయిస్ ఓవర్ ఇచ్చినాం కదా, సో వాయిస్ ఓవర్ ఇచ్చిన ఈ క్లిప్పుని మనం ఇక్కడ వాయిస్ ఎఫెక్ట్లో వివిధ రకాల వాయిస్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. Child, male version, female version ఈ విధంగా వేరే వేరే ఉంటుంది. మన మన ఒరిజినల్ ఇదేమో మన ఒరిజినల్ సౌండ్, ఇది child వర్షన్లో ఈ విధంగా ఉంటుంది.
హలో అందరికీ welcome to our channel. Hello అందరికీ welcome to our channel.
ఇది మేల్ వర్షన్,
హలో అందరికీ, welcome to our channel.
ఇది ఫీమేల్ వర్షన్.
Hello అందరికీ welcome to our channel.
ఈ విధంగా ఏలియన్ది వివిధ వివిధ రకాలుగా ఇక్కడైతే మనకు అవైలబుల్గా ఉంటాయి.
Hello అందరికీ welcome to our channel.
మనకు అవసరం లేదు కాబట్టి తీసి తీసేస్తున్నా.
Hello అందరికీ welcome to our.
ఈ విధంగా అయితే వాయిస్ ఎఫెక్ట్ అని మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ కాపీ, కాపీ అంటే ఇక్కడ మళ్ళీ వాయిస్ ఓవర్ క్లిప్ ఇంకోటి వస్తుంది. లేకపోతే మనకు మ్యూజిక్ది కూడా మ్యూజిక్ మీద కూడా ప్రెస్ చేసుకొని కాపీ అంటే ఇంకోటి కూడా వస్తుంది. ఈ విధంగా కాపీ అనే ఆప్షన్ యూజ్ అవుతుంది మనకు. ఇప్పుడు అవసరం లేదు కాబట్టి తీసేస్తున్నా. ఈ విధంగా మనకైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్ మనకు క్లిప్ అనేది ఇంకో క్లిప్ కావాలనుకుంటే ఇంకో వీడియో కూడా వీడియో అయితే డూప్లికేట్గా ఇంకోటి కూడా వస్తుంది. ఈ విధంగా రొటేట్ అనే ఆప్షన్ అయితే మనకు తెలుసు, ఇంతకుముందు చెప్పిన ఈ విధంగా రొటేట్ చేసుకోవడానికి అయితే రొటేట్ ఆప్షన్ అయితే మనకు మంచి యూజ్ అవుతుంది. నెక్స్ట్ అయితే ఫ్రీజ్ ఆప్షను, ఫ్రీజ్ ఆప్షన్ అయితే ఈ విధంగా ఫ్రీజ్ అయిపోతుంది వీడియో ప్లే కాకుండా. ఈ విధంగా అయినప్పుడు అయితే మనకైతే స్క్రీన్ షాట్ ఇట్లా ఆ విధంగా తీసుకోవడానికి అయితే మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ అయితే reverse option, reverse reverse option use చేసుకొని వీడియో అయితే చూడండి. షుగర్ అయితే మనం వేసిన తర్వాత షుగర్ అనేది మళ్ళీ బౌల్లోకే వెళ్తుంది. ఇది దీని ఈ ఈ వీడియోస్ రివర్స్ ఆప్షన్ అయితే ఇలాంటి వీడియోస్కి అయితే మంచిగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా రివర్స్గా షుగర్ అనేది మళ్ళీ బౌల్లోకి అయితే వెళ్తుంది. ఈ విధంగా రివర్స్ ఆప్షన్ యూజ్ చేసుకోవచ్చు, మనం ఇలాంటి వీడియోస్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం InShot యాప్ను యూజ్ చేసుకొని కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి వీడియో అనేది ఈజీగా అయితే InShot యాప్ యూజ్ చేసుకొని మన వీడియో అయితే ఈజీగా మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎడిట్ చేసుకున్న వీడియోనైతే అన్ని ఆప్షన్స్ అయితే అయిపోయినాయి. సో ఈ విధంగా ఎడిట్ చేసుకున్న వీడియోని ఎక్స్పోర్ట్ చేయాలి. ఎక్స్పోర్ట్ ఏ విధంగా చేయాలి, పైన ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది ప్రెస్ చేసుకొని మనకు రిజల్యూషన్ అనేది సెట్ చేసుకుంటే ఎక్స్పోర్ట్ అని అంటే మనకైతే వీడియో అనేది సేవ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మధ్యలో యాడ్ అయితే వస్తా మనకైతే ఇక్కడ కన్వర్టింగ్ వీడియో అని ఉంది కదా, ఇట్లా హండ్రెడ్ పర్సెంట్ వరకు అయితే మనకు వీడియో అయితే సేవ్ అవుతూ ఉంటుంది. దీంట్లో water mark, InShot water mark కూడా పోవాలంటే ఈజీగా తీసేసుకోవచ్చు. చూపిస్తా.
ఇక్కడ వాటర్ మార్క్ ఉంది కదా InShot అనేది, ఇది ఫ్రీ రిమూవ్ అని ఉంది. ఈ ఫ్రీ రిమూవ్ చేస్తే మనకు వాటర్ మార్క్లో ఇన్షాట్లో ఫ్రీగా వాటర్ మార్క్ అనేది తీసేసుకో రిమూవ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ అయితే ఈ విధంగా వాటర్ మార్క్ అనేది మనం ఫ్రీ రిమూవ్ ఫ్రీ రిమూవ్ చేస్తే మనకి యాడ్ అనేది వస్తుంది. యాడ్ చూస్తే మనకైతే ఫ్రీ రిమూవ్ అయితే అవుతుంది. అయిన తర్వాత నెక్స్ట్
ఇప్పుడు ఇప్పుడు మనకి InShot వాటర్ మార్క్ అయితే పోయింది. అయిన పోయిన తర్వాత ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది పైన, సేవ్ చేసుకుంటే మనకు వాటర్ మార్క్ లేని వీడియో అయితే మనకు సేవ్ అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ కైన్ మాస్టర్లో కూడా ఈ వీడియో అనేది ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలో నేను చూపి వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.